Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా కరెంటు బిల్లు కట్టే వారందరికీ ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుండి అదిరిపోయే తీపి కబురు వచ్చింది. ప్రతి నెలాఖర కరెంటు బిల్లు చూస్తే ప్రతి ఒక్కరికి టెన్షనే. వాడకపోయినా ఎక్కువ కరెంటు బిల్లు వస్తే ఏం చేయాలి భగవంతుడా అని. ఇక ఇటీవల విద్యుత్ వినియోగం భారీగా పెరిగిన నేపథ్యంలో విద్యుత్ ఛార్జీలతో సామాన్యుల నుంచి పేద మధ్యతరగతి ప్రజలు విద్యుత్ బిల్లు కట్టడానికి భారంగా మారింది. ఈ నేపథ్యంలో కరెంటు బిల్లులపై కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ తెచ్చింది. కరెంటు బిల్లులు భారీగా తగ్గనున్నాయి. అయితే కరెంటు బిల్లులు ఏ ఏ స్లాబ్ వారికి ఎంత మేర తగ్గనున్నాయి, ఏ తేదీ నుంచి కొత్త కరెంటు బిల్లులు రానున్నాయి, తగ్గిన ఛార్జీలు ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ప్రతి నెల 1వ తేదీ కరెంటు బిల్లు రీడింగ్కి వస్తే కరెంటు మీటర్లో ఎన్ని యూనిట్లు కాలింది, విద్యుత్ బిల్లు ఎంత వస్తుందని సామాన్యులకు తెగ టెన్షన్ పడుతుంటారు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా కేంద్ర ప్రభుత్వం కరెంటు బిల్లులను అయితే తగ్గించనుంది. ఇక కరెంటు బిల్లులపై అనేక రకాల ఛార్జెస్ను వినియోగదారుల నుంచి వసూలు చేస్తుంటాడు. Fixed charges, energy charges, customer charges, true up charges, FPPCA charges అంటూ ఇలాగా అనేక రకాల ఛార్జెస్ను కరెంటు బిల్లు ఇంక్లూడ్ చేస్తూ బిల్లు చాంతాడంత చేస్తారు. అయితే వీటికి చెక్ పడుతూ కేంద్ర ప్రభుత్వం కొత్తగా కరెంటు బిల్లులపై GST విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఇప్పటి వరకు రెన్యూబుల్ ఎనర్జీ ఎక్విప్మెంట్ పై 12% GSTని వసూలు చేసేవారు. దీన్ని 5% GSTకి తగ్గించారు. చిన్న మార్పులా కనిపించినా మాత్రం దీని ప్రభావం కరెంటు బిల్లులపై భారీగా పడనుంది. పవర్ కంపెనీల నిర్మాణం, ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్ ఛార్జీలు 13.8% నుంచి 9.8%కి తగ్గాయి. దీనివల్ల రెన్యూబుల్ ప్రాజెక్టు నుంచి వచ్చే విద్యుత్ ఖర్చు 4 నుంచి 5% వరకు తగ్గుతుంది. దీన్ని నేరుగా వినియోగదారులకైతే మళ్లిస్తారు. ఈ లాభం నేరుగా వినియోగదారుల కరెంటు బిల్లులకు వర్తిస్తుంది. కరెంటు బిల్లులో ఒక్కో యూనిట్కు 11 నుంచి 15 పైసల వరకు తగ్గనుంది. ఉదాహరణకు ఒక ఇంట్లో నెలకు 300 యూనిట్లు విద్యుత్ వినియోగిస్తే 42 రూపాయల నుంచి 50 రూపాయల మేర తగ్గుతుంది. ఈ నిర్ణయం వల్ల డిస్కాములకు డిమాండ్ పెరుగుతుంది. తద్వారా వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్తును అందిస్తుంది. మొత్తానికి ప్రభుత్వం తీసుకున్న ఈ GST నిర్ణయం వల్ల డిస్కాములకు ఆర్థిక భారం తగ్గుతుంది. తద్వారా వినియోగదారులకు నాణ్యమైన చౌక ధరకే కరెంట్ అందించనున్నారు. సో ఇది ఫ్రెండ్స్, మనకి దేశవ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులకు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ ఇంట్లో నెలకు ఎన్ని యూనిట్లు విద్యుత్ వినియోగిస్తారు, మీకు ఎంత కరెంట్ బిల్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.